దీపావళి రోజున రాత్రి ఎనిమిది నుంచి పది వరకు రెండు గంటల పాటు పర్యావరణహితమైన బాణసంచా కాల్చడానికి అనుమతి ఇవ్వాలని NCR రాష్ట్రాలు సుప్రీంకోర్టును విజ్ఞప్తి చేశాయి. దీపావళి కోసం పిల్లలు ఎదురు చూస్తున్నారని, పర్యావరణహితమైన బాణసంచలతో వారిని పండుగ చేసుకోవడానికి అనుమతించాలని న్యాయస్థానాన్ని కోరాయి. NCR రాష్ట్రాల తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, న్యాయమూర్తి జస్టిస్ కె వినోద్ చంద్రన్లతో కూడిన ధర్మశాసనాన్ని ఈ మేరకు కోరారు. కొన్ని షరతుల కింద రాష్ట్రాల్లో బాణసంచా వాడకాన్ని అనుమతించవచ్చని చెప్పారు. జాతీయ పర్యావరణ ఇంజనీరింగ్ పరిశోధన సంస్థ ఆమోదించిన పర్యావరణ హిత బాణసంచా మాత్రమే తయారు చేసి విక్రయించేలా సూచించాలని తుషార్ మెహతా పేర్కొన్నారు.